నేను మీ కాకేర మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. Offer, bumper offer. మరి మకర సంక్రాంతి కనుమ పండుగ అంటే భోగి మంటలు వేసే రోజు 13వ తారీఖు 1వ నెల 2025న తెల్లవారి మరి 5 గంటల 6 గంటల సమయంలో ఈ భోగి మంటలు వేసేటప్పుడు ఈ వీడియో తీస్తున్నా. ముఖ్యంగా మన చూడండి, భోగి మంటలు వేసే చోట ఈ వీడియో తీస్తున్నాము. మరి వోల్క్స్ వేగన్ చాలా మంది అడుగుతారండి, ఈ రోజు ఆఫర్తో వదులుతున్నా. చూడండి, సూపర్గా ఉంది. 11 model, central lock, remote, AC, alloy wheels, 4-4 కొత్త టైర్లు. కేవలం 2,85,000కే ఈ వెహికల్ ఇస్తా. అదేవిధంగా నిసాను చూడండి, డస్టర్ అంటారండి. నెంబర్ చూడండి, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు. ఈ నెంబర్కి ఇవ్వాలండి డబ్బులంతా. 3,35,000 చెప్పా, 3,25,000కే ఈ వెహికల్ కూడా ఇచ్చేస్తానండి. సెంట్రల్ లాక్, రిమోటు, ఏసీ, మరి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఆల్ వెహికల్ ఈరోజు చూపెడతా. Offer, bumper offer. మరి ఆల్టో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. వేగనార్ 80,000 రూపాయలు. అదేవిధంగా చూడండి, ఈ వెహికల్ టాటా ఆర్యా. టాటా ఆర్యా అంటే క్లారిటీ అండి. 2,55,000కి ఇస్తా. i20 చూడండి, ఎయిర్ బ్యాగ్ బండి అండి, డీజిల్ వెహికల్, అలాయ్ వీల్స్, 4-4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉందండి. 2,60,000కి చెప్పా, 2,55,000కే ఈ వెహికల్ కూడా ఇస్తా. మరి i10 silver colour, 4-4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉంది. 11 మోడలు, ఇన్సూరెన్స్తో పాటు 2,40,000కి ఈ వెహికల్ ఇస్తానండి. 13 మోడలు బొలెరో చూడండి, ఈ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. 13 మోడల్ అండి, 3,25,000కే ఆ వెహికల్ కూడా ఇస్తా. అదేవిధంగా జైలో 2,50,000కి 16 మోడలు, క్వార్టర్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ కూడా కట్టాం. చూడండి, 2,50,000కి ఇస్తానండి. 2 లక్షల రూపాయలకి స్కార్పియో 2008, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ safari black colour YouTube channel పెడితే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా చూడండి, బొలెరో 2007 1,65,000కే ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా చూడండి, నిసాను బండి చూడండి. ఈ వెహికల్ టెరోనా, ఈ వెహికల్ చూడండి, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు, 14 మోడలు, సూపర్గా ఉంది కండిషను. కేవలం 4 లక్షల రూపాయలకి ఇస్తానండి. సెంటర్ లాకు, రిమోటు, ఏసీ, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్? 4 లక్షల రూపాయలకి ఇస్తానండి ఇటువంటి వెహికల్ అన్నీ. మరి వినోవా చూడండి, సూపర్గా ఉంది. 14 మోడలు, వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం నా 5,50,000 రూపాయలు చెప్పా, 5 లక్షలకే ఇస్తానండి. కాబట్టి ఈ బొలెరో చూడండి, కేవలం ఎంత కాస్ట్ అంటారా?
1,55,000కి ఇస్తానండి. 2002, కలర్ చూడండి సూపర్గా ఉంది. ఇండిగో చాలా మంది చాలా వరకు అడుగుతారండి. 6 మోడలు ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా తీసుకోండి. ఈ బొలెరో చూడండి, తక్కువ రేటు, 9 మోడలు 2,10,000 రూపాయలు. Polo 2011, central lock, remote AC అంతా ఉందండి, 2,55,000. ఈ వెహికల్ పాయింట్ 7 సీటరు, 4 4 కొత్త టైర్లు, అలా వెలిసి అన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. ఈ వెహికల్ ఎంత అంటారా? 2,70,000కి ఇస్తానండి. హోండా ఇయాన్. ఈ వెహికల్ అన్నీ వస్తుంటాయి. మరి అదే విధంగా నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా ఈరోజు చూడండి. మరి ముఖ్యంగా మన అక్క చెల్లెమ్మలకి మన హిందూ సాంప్రదాయక ప్రకారము ఎక్కడెక్కడ ఉన్నా మన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు మరి అన్నదమ్ములు ఈ ఒక్క ఫస్ట్ న్యూ సంవత్సరం అంటే కొత్త సంవత్సరం శుభాకాంక్షలతో మరి సంక్రాంతి పండుగ వైభవంగా చేసుకుంటారు. ఎక్కడ ఉన్నవారంతో మన చిన్ననాటి స్నేహితులతో అంతా కలిసేకి మన సొంత స్వగృహాలకి ఎక్కడున్న వారంతా ఇక్కడికి వస్తారు. మరి కనుమ పండుగ అంటే గన ముఖ్యమైన పండుగ మరి మకర సంక్రాంతి. మరి అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరూను ఇటువంటి భోగి మంటలు వేసుకొని మరి ఈ పండుగ ఉత్సవాలు వైభవంగా చేసుకుంటూ ప్రతి సంవత్సరము ఇదే విధంగా చేయాలనేసి కూడా కోరుకుంటూ, మరి ఇది వరకు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. మరి చిన్ననాటి మన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయండి. మనము ఎక్కడ చదువుకున్నాము, ఎక్కడ ఆడుకున్నాము అనేసి ఈ సంక్రాంతి పండగ వచ్చిందంటే ఎక్కడున్నవారు మన సొంత స్వగృహాలకెంత వస్తారు. ఉండి ఊర్లో మన ఊర్లో మనం ముందు చిన్నప్పుడు ఏం చేశాము, మన పెద్దలు అందరూ కలిసి కట్టుగా అంతా ఒక క్లారిటీగా చేస్తారు. ఇటువంటి పండుగ మకర సంక్రాంతి అంటే గన సంక్రాంతి పండుగ అంటే చాలా కోడి పందాలు మరి వచ్చి ఇటువంటి వాటివన్నీ మరి అక్క చెల్లెమ్మలు అందరూ వైభవంగా చేసుకుంటారు. ఎక్కడన్నా కానీ ఇదే విధంగా ప్రతి ఒక్కరూ చేసి ఇది చేయాలనేసి మనం చూసే వీడియోలంతా లైక్ చేసి షేర్ చేయాలనేసి కూడా కోరుకుంటున్నాము. మరి ఈ వెర్నా కార్ చూడండి, వెర్నా కార్ ఎంత అంటారా? 2,55,000కే 14 మోడల్ అండి. అదేవిధంగా 25, 26 మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇచ్చేస్తాను, 2 లక్షల రూపాయలకే ఇస్తానండి. 15 మోడలు, 25, 26 వస్తుంది. టాటా విస్టా 2012, ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి, 1,20,000కి ఇస్తానండి. 12 మోడల్ అండి, డీజిల్ వెహికల్. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ వచ్చి ఎల్లో బోర్డు, లైఫ్ ట్యాక్స్ 2,35,000 చెప్పా, 2,30,000కి ఇస్తా. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు, సూపర్గా ఉంది కండిషను. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,80,000కే ఆ వెహికల్ కూడా ఇస్తానండి. అదేవిధంగా బొలెరో 2014 2 లక్షలకే ఇస్తానండి. Luggage Bolero, Nissan Sunny, black colour vehicle చాలా మంది అడుగుతారు. మరి diesel vehicle, central lock, remote, AC అన్ని నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. బ్లాక్ కలర్ వెహికల్, ఏ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలకే ఇస్తానండి. స్కాలా బండి అంటే కన్నా ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. AC system, central lock, remote, screen touch కూడా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,35,000కే ఇస్తానండి. అదేవిధంగా పోలో 2011 2,50,000కి ఇస్తానండి. అదేవిధంగా వెర్నా నెంబర్ చూడండి, ఈ నెంబర్ కేవలం డబ్బులంతా. మరి చూడండి, పెద్దోళ్ళు ఉండే వెహికల్, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 4 లక్షల రూపాయలు చెప్పా, 3,90,000కి ఇస్తా. మరి central lock, remote, AC, 6 air bags అండి. ఈ వెహికల్ చూడండి, నెంబర్ చూడండి, ఈ నెంబర్కి కేవలం డబ్బులు కేవలం 3,90,000కి ఈ వెహికల్ ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి ఈరోజు 13వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరము. చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. హోండా i10 మా కూతురికని గిఫ్ట్ కూడా చెప్పామండి. అటువంటి వెహికల్ ఆల్టో చూడండి, 800 60,000కే ఇస్తానండి. చూడండి, పెయింట్ చేసిండే దానికి 60,000 తీసుకున్నారు. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి మన ముందుకి. మరి చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా ఈరోజు భోగి మంటలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అయినంత త్వరగా వెహికల్ డెలివరీ ఎత్తుకొని పోండి. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీసు మదనపల్లిలో ఈ వెహికల్ ఉంటాయండి. మరి జంక్షన్ తిరుపతి సర్కిల్లో మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీస్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఈరోజు మకర సంక్రాంతి, మకర సంక్రాంతి అంటే మరి ముఖ్యమైన పండగలు మన హిందూ సాంప్రదాయక ప్రకారము. మరి అక్క చెల్లెమ్మలకి ఎంత నేను ఒక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎప్పుడు ఎల్లప్పుడూ నా అక్క చెల్లెమ్మలందరూ మరి భోగభాగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి కూడా కోరుకుంటూ, వాళ్ళ చల్లని దీవెనలతో నేను ఇంకా ముందుకు సాగాలనేసి, మన వీడియోలు కూడా ఇంకా వైరల్ కావాలనేసి మనము అతి తక్కువ రేట్లతో ఆల్ వెహికల్ తెచ్చి మన నాంటి నిరుపేద వారికంతా మనకంటూ ఒక కారు పెట్టనులా అనే వారికంతా ఆ కోరికలు నెరవేర్చడానికి మీ మల్లి గారు ముందంజకు వస్తున్నారు. అది మీరు క్లారిటీగా చూసి లైక్ చేయండి.